आईला आवे तो बोलू शकतो तो ला यस तो वाला कुठंत आहे रे बोललेयय आमी आहेस आम्ही आहेस लास्ट में था प्रोडक्शन ने समाज जेणेकरन लागले यस श्री राम जी वगैरे समंजस मार्जे ना सायलेन्स आहे ना जुराम नोटवर कॉल అందరికీ నమస్కారం ఈరోజు మనం రస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే రెస్ వాళ్ళందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మొన్న ఈరోజు మనము పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా మన అందరం జెడ్పీటీసీలందరం కానివ్వండి నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి అందరం పూలదండేసి మనము అర్పించుకోవడం జరిగింది ఆయన ప్రాణాల కోసం ఎంతో త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారికి ఆయన ఏ విధంగా త్యాగం చేశాడో అదే విధంగా మనందరం కూడా త్యాగం చేయాలని కోరుకుంటున్నాను ఈరోజు మన ప్రెస్ మీట్లో మొన్న పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో వాసు గారు జగన్ గురించి మాట్లాడటం జరిగింది జగన్ గురించి మాట్లాడే అర్హత బాలనేని శ్రీనివాసరెడ్డి గారికి లేదని నేను చెబుతున్నాను ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్షని ఆయన బాలనేని వాసు గారు చెప్పడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైవి వైవి సుబ్బారెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి కాని లేకపోతే నీకు మినిస్టర్ పదవి కానీ ఎమ్మెల్యే పదవి కానీ అసలు వచ్చేదేనా ఈ ఒంగోలులో ఒంగోలు నేను నాయకుడు అని ఒక రకంగా చెప్పుకుంటా ఉన్నావు నాయకుడు ఏ రకంగా నాయకుడు అని ఈరోజు ఎప్పుడు ఏంటంటే నేను వైఎస్ఆర్ పార్టీ వదిలిపెట్టను అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పేవాడు మరి వాళ్ళ వైఎస్ఆర్ పార్టీలో వదిలిపెట్టి పోతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం చాలా అన్యాయంగా ఉందని నేను చెబుతున్నాను ప్రతిసారి ఏంటంటే ఏదో ఒక వంకలు పెట్టుకొని బుచేపల్ల మీద మా కుటుంబం మీద రెండు వేల నాలుగు నుంచి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్గా గెలవడం జరిగింది తర్వాత రెండు వేల తొమ్మిదిలో మాకు రాజశేఖర రెడ్డి గారు సీట్ ఇవ్వడం జరిగింది తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారికి సీట్ ఇచ్చినప్పుడు ఆ శివప్రసాద్ రెడ్డి గారు గెలవకూడదు అని చెప్పి ఎంతమందినో పోటీ పెట్టించి అంటే బూచేపల్లూరు గెలవకూడదు ఆయన ఒక్కడే గెలవాలి మరి అందరికీ మనకి రాజశేఖర రెడ్డి గారే కదా సీట్ ఇచ్చింది ఆయన అయితే గెలవాలి ఇంకెవ్వరూ గెలవకూడదు జిల్లాలో ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం బాలలేని శ్రీనివాస రెడ్డి అప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మనల్ని ప్రతి ఎలక్షన్ లో ఇబ్బంది పెడతానే ఉన్నాడు ప్రతి ఎలక్షన్ శివప్రసాద్ రెడ్డి గారికి ఎవరినో ఒకన పెట్టి ఓడించాలి శివప్రసాద్ రెడ్డి గారి అని ఆయన ఆలోచన అదే ఓడించాలి బూచాపొల్లాలని ఓడించాలి ఆయన బూచాపల్లా గెలవకూడదు ఆయన గెలవాలి ఏదై ఏదైతే ఆలోచన ఉన్నారో బూచే గెలవకూడదని అనుకున్నారో బూచే పిల్లలు గెలవలేదు నువ్వేమో గెలిచావా నువ్వు ఓడిపోయావు కదా ఎవరు తీసుకున్న గుంతలో వాళ్ళే పడతారు ఖచ్చితంగా పడతారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అంట ఈసారి గెలవడంట గెలిసే దమ్ము లేదంట మరి గెలిచే దమ్ము లేదు మొన్న మరి గెలిచాడుగా పులివెందర్లో దమ్ముడు పట్టే గెలిచాడుగా మళ్ళీ పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరు చేసిన విధంగా ఎవరు చేయలేదు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన విధంగా ఆ విధంగా ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా జగన్మోహన్ రెడ్డి గారు పద చేసేడు ముఖ్యమంత్రిగా అదే విధంగా అప్పుడు ప్రతిసారి కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మా మీద శివప్రసాద్ రెడ్డి గెలవకూడదు గెలవకూడదు అని చెప్పి ఇరవై మందిని ముప్పై మందిని పెట్టాడు అన్నమాట తిప్పి గెలవకూడదని అని గెలవకూడదు అన్నారు ఆయన ఏదైతే ఆలోచన చేశాడో ఆయన ఆలోచన ఆయనకే పట్టింది ఆయనే ఓడిపోయాడు శివప్రసాద్ రెడ్డి గారు ఎంతమంది ఎన్ని చేసినా కూడా శివప్రసాద్ రెడ్డి గారు గెలవటం జరిగింది అదే విధంగా ఏంటంటే నిన్న మీటింగ్ ఏం చెప్పాడు కూచేపల్లి వెంకయ్యమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు బూచేపల్లి వెంకాయమ్మ సీటు భూచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా నువ్వు తీసేయడానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నన్ను తీసే అసలు ఈ కుర్చీ టచ్ చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు వాస్కి ఏం అర్హత ఉందో నా వస్తాడు నాతో పాటు జెడ్పీటీసీలు ఉన్నారు ఎవ్వరు పోయేవాళ్ళు కూడా లేరు నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు నీకు దాకా ఒంగోలు ఒక బాలనే శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది ఆ అభిమానం కూడా మొన్న ఎలక్షన్లో మొన్న ఎలక్షన్ కాదు నిన్న మీటింగ్ లో ఆయన వాడే మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాడో ఆ మాటలను చూస్తే చాలా మంది నిజంగా విసుక్కున్నారు ఆ విధంగా నువ్వు చేసుకున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడంటున్నావు రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే ఖచ్చితంగా అవుతాడు పోయినసారి ఎన్ని సీట్లు వచ్చినాయి నూట యాభై ఒకటి వచ్చినాయి అదే విధంగా రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఏంటంటే మా కుటుంబం భూచాపల్లి కుటుంబం ఏ విధంగా ఉంది అందరికి తెలుసు జిల్లాలో ఎవరి దగ్గర లంచాలు తీసుకునే వాళ్ళు పూచేపల్లి కాదు రెండు వేల నాలుగు నుంచి మేము రాజకీయంలో ఉన్నాం మా సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆయన ఏంటంటే ఒకరికి పెట్టే విధానమే కానీ ఒకరి కార లాక్కునే అలవాటు లేదు ఎవరి దగ్గర లంచాలు తీసుకునే అలవాటు కూడా మాకు లేదు వాసుకు ఇంకొకసారి చేస్తున్నా కుటుంబం నీలాగా అందరి దగ్గర లంచాలు తీసుకునే కుటుంబం కాదు మాది ఆ విధంగా మాకు సుబ్బారెడ్డి గారు రాజకీయం నేర్పాడు అదే విధంగా ఎప్పటికి ఇప్పటికి కాదు మేము ఉన్ననాలు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాము మాకు పదవి ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటామని స్వభావంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మేము ఆ కుటుంబంతో ఉంటాము జగన్ తోటే ఉంటాము అదే విధంగా మేము ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబం మీద అభిమానం మీద మాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మేము జిల్లా పరిషత్ చైర్మన్గానే నేనుంటాను నాతో పాటు జడ్పీటీసీలు కూడా అందరు నాయంటే ఉంటారని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అదే విధంగా ఏంటంటే ఇటువంటి రాజకీయాలు మా మీద బుద్ధ చల్లొద్దని బాలనే బాలిన శ్రీనివాసరెడ్డి గారికి చెబుతున్నాను మేము రాజకీయాల్లో ఉన్న నుంచి ఆయనకి ఎందుకు అంతలో అవకాశం మా మీద అటువంటి రాజకీయాలు చేయకూడదు ఆయన ఆ విధంగా కూడా మా మీద మాట్లాడితే నా చైర్మన్ నేను నేను చైర్మన్ ని నా కూర్చే లాగుతాడంటే లాగమ్మను వచ్చి ఆయన చేత అయితే దమ్ము అంటే నాకు వచ్చి తీసేమని ఆయన్ని ఏ విధంగా తీసేస్తాడు తీసేయమన్ నీ అంటే ఏ జడ్పీటీసీలు వస్తాడో తీసుకో నువ్వు నీ చేత అయితే ఒకరు ఒకరి ఇద్దరు నువ్వు లాక్కున్నా కూడా మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జెడ్పీటీసీలు అందరూ నీ అయితే నువ్వు మళ్ళీ ఈ పార్టీ వాళ్ళని వైఎస్ఆర్ పార్టీ జడ్పీటీసీ రాజీనామా చేసి నువ్వు తీసుకుని చేత అయితే బాలనే శ్రీనివాస రెడ్డి గారికి నేను చెబుతున్నాను అదే ఇదే నేను చెప్పడం నీకు చేత అయితే తీసుకొని మళ్ళీ నువ్వు జనసేన పార్టీలో చేర్చుకొని నువ్వులా అప్పుడు మళ్ళీ జెపిటీసీగా గెలవండి మీ చేత అయితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీ నెంబర్ల మేమందరమే మేమందరం ఈ ఐదు సంవత్సరాలు మా సీటును ఎవరు కదిలించలేరు కదిలిచ్చని కూడా సభ చెబుతున్నాడు ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు ఈయన ఆస్తులు తీసుకు మేము అమ్ముకో అంటే అన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారంట ఆయన డబ్బులు వీళ్ళు లాక్కోపోతే చాలు వాసు ఎన్నిసార్లు ఎన్నిసార్లు బొద్దుకులు పేచీ పెట్టేది జగన్మోహన్ రెడ్డి పోయేది ఇదంతా చేసింది వాసు కదా మొన్న ఇరవై నాలుగు ఎన్నిసార్లు పెట్టాడు ఆ విధంగా ఏంటంటే మా కుటుంబం మీద కాని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కాని జగన్మోహన్ రెడ్డి గారి విమర్శించే హక్కు బాలేని శ్రీనివాసరెడ్డికి లేదని కూడా నేను అందరికీ సభావంగా తెలియజేసుకున్నాను భూచేపల్లి కుటుంబం విమర్శించే హక్కు కూడా లేదని చెబుతున్నాను ఏ విధంగా హక్కు లేదు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావస్తుంది నేను చైర్మన్గా ఉండి ఈ నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు నా సీటు ఇంకొకరికి ఇప్పించాలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు ఏ దగ్గర డబ్బులు తీసుకుంటాడు నీ చైర్మన్ పదం తీసేస్తున్నావని చెబుతాడు మరి చేత తీసేయటానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీట్ని నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చింది ఎవ్వరికీ అధికారం లేదు తీసేసే అధికారం ఎవరికి లేదు ఈ అన్నం వచ్చి తీసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు మా జక్ టీసీలు కూడా ఎవ్వరు ఒప్పుకోరు అదే విధంగా ఈరోజు చాలా సంతోషం కుటుంబం అంటే మన జిల్లాలోనే కాదు లో కూడా అందరం చాలా మందికి తెలుసు భూచెబ్బల కుటుంబం ఎటువంటిది అయింది ఆయన వాసనంగానే సరిపోదు అదే విధంగా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ కి వచ్చిన మా జడ్పీసీలందరికీ నాయకులకి కార్యకర్తలకి ప్రెస్ వాళ్ళకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం